దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు దేవునితో నడవాలంట. నీవు దేవునితో ఎప్పుడైతే నడుస్తావో సకలము కూడా సమకూడి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన చేయబోయే కార్యములను ఆయన చేస్తాడట. హానోకు దేవునితో నడిచినవాడు. దేవుని బిడ్డలారా, నోవాహు దేవుని యొక్క మాటల యందు నడిచినటువంటి కుమారుడిగా ఉంటూ ఉన్నాడు. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. పౌలు అంటున్నాడు, నేను యేసు అడుగుజాడలో నడిచిన ప్రకారము మీరును నా అడుగుజాడలో నడువుడి అంటున్నాడు. ఈరోజు నీవు కూడా దేవునితో నడవాలి అని చెప్పేసి అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనములో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దేవుని బిడ్డలారా, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు దేవునికి దూరం అయిపోయినావేమో, దేవుని అడుగుజాడలో నడవడము లేదేమో, దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము ప్రవర్తన నీలో లేదేమో. కానీ దేవుడు అంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచి నీ ప్రవర్తన అంతటి యందు నీవు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే దేవుడు నీకు కావలసిన వాటన్నిటి కూడా ఆయన నీకు ఇస్తాడు. నువ్వు ఏ ఏవి కావాలనుకుంటున్నావో, ఎటు వెళ్ళాలనుకుంటున్నావో, ఏది జరగాలనుకుంటున్నావో నీ త్రోవలని ఆయన సరాలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనములో, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువను ఎడబాయను అంటూ ఉన్నాడు. ఏ సమస్య చూసి నువ్వు భయపడుతున్నావు? ఏ బాధను చూసి, ఏ పరిస్థితిని చూసి, ఏ మనుషులను చూసి నువ్వు భయపడుతున్నావు? దేవుని బిడ్డలారా, భయపడకండి, వారిని చూసి దిగులు పడకండి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. నీవు దేవునితో నడిచినట్లయితే దేవుడు నీతోనే వస్తాడు. దేవుడు నీతో ఎప్పుడైతే వస్తాడో నీ జీవితంలో కావలసినవన్నిటి కూడా ఆయన సకలాన్ని సమకూర్చి జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఏ సమయంలో నీకు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో నీకు ఏది అవసరమో, ఏ సమయంలో నువ్వు ఎక్కడ ఏ మాట్లాడాలో, ఏ సమయంలో నువ్వు ఏ జ్ఞానము నువ్వు జ్ఞానము కలిగి ఎలా ఉండాలో ప్రతిది ప్రతిది కూడా ఆయన నీతో నడిచి ఆయన నీకు నేర్పిస్తాడు, నిన్ను నడిపిస్తాడు.
దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఐదవ కీర్తన పదకొండవ వచనము, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నువ్వు దేవునితో నడిచినట్లయితే నీ జీవితంలో ఆనందధ్వని చేసేటటువంటి గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు నిత్యము. దేవుని బిడ్డలారా, ఈ దినమే ఆనందము, రేపటి దినమున ఆనందము కాదు, ఉదయము ఆనందము, సాయంత్రం ఆనందము కాదు అని కాదు, నిత్యము ఆనందధ్వని చేసేటటువంటి స్థితిని దేవుడు నీకు కలగజేస్తాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని మనుషుల ఆలోచన ప్రకము ప్రకారముగా నువ్వు నడవక, దేవుని యొక్క ప్రకారముగా దేవుని యొక్క అధికారానికి నీ ప్రవర్తనని అప్పగించుకొని దేవుడు చెప్పినట్టుగా దేవుడు అడుగుజాడలో వాక్యానుసారముగా నీవు నడిచినప్పుడు నీ జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, నిత్యము ఆనందధ్వని చేసేటటువంటి గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. అంతేకాదు, నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఐక్యత లేక సమాధానము లేక నీ జీవితము నీ కుటుంబం పాడైపోయి నాశనం అయిపోతుందేమో, సాతానుగాడి చేతికి చిక్కుకున్నారేమో దేవుని బిడ్డలారా. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన అడుగుజాడలో నువ్వు నడిచినట్లయితే నీ సరిహద్దులలో సమాధానం కలుగజేస్తాడట, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడట దేవుడు బిడ్డలారా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క అడుగుజాడలో నడవడానికి నీ ప్రవర్తన అంతటి యందు అధికారానికి ఒప్పుకో. దేవునితో నీవు నడువు, ఆయన నీ వైపు తిరుగుతాడు, ఆయన నీతో పాటు ఆయన అడుగులు వేస్తాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తానంటూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుడితో నువ్వు నడిచినట్టయితే నీ జీవితంలో కలగబోయేటటువంటి ఆశీర్వాదాలు. నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, దేవుని అడుగుజాడలో మీరు నడిచినట్లయితే మిమ్మల్ని మీ పిల్లల్ని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. అటువంటి ఆశీర్వాదము మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.